తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో నిరుద్యోగమే అత్యంత కీలకమైందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. శుక్రవారం వట్టి నాగులపల్లిలో రాష్ట్ర విపత్తు నిర్వహణ అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో ఉద్యోగుల పాసింగ్ అవుట్ పరేడ్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నిరుద్యోగుల ఆత్మస్థైర్యం దెబ్బతిందని ఆరోపించారు. యువత అంతా ఉద్యోగ యువత అంతా ఉద్యోగ ఉపాధి కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశారని తెలిపారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో కూడా నిరుద్యోగమే కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం తొంభై రోజుల్లోనే ముప్పై ఒక్క వేల పైచిలుకు ఉద్యోగాలకు నియామక పత్రాలు అందజేశామని తెలిపారు. అందరి ప్రాణాలు కాపాడడంలో అగ్నిమాపక సిబ్బంది పాత్ర కీలకమని తెలిపారు.
హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది దీక్షాంత్ పరేడ్. మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు Honourable Minister for I T and Industries D Sridhar Babu గారికి హృదయపూర్వక స్వాగతం. ఆనరబుల్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు, Honourable Chief Adviser to Honourable C M Shri Vem Narender Reddy గారు. Honourable C M is going to inspect the parade. D G Fire Services Shri Nagireddy గారు ఆనరబుల్ సీఎం గారు వెంట ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ విభాగాలన్నీ ఉత్సాహంగా విద్యుక్త ధర్మ నిర్వహణలో శిక్షణ పూర్తి చేసుకున్నారు వీరు. క్రమశిక్షణకు, శారీరక దృఢత్వానికి ఒక్కసారి మీ చప్పట్ల ద్వారా వినిపించండి. ఆ ఆనందాన్ని వ్యక్తం చేయవలసిందిగా కోరుతూ గౌరవనీయులైన ముఖ్య అతిథి ఆనరబుల్ సీఎం పరేడ్ను పర్యవేక్షించి వేదిక
ముప్పై వేల ఉద్యోగాలు తొంభై రోజుల్లో నియామక పత్రాలు ఇవ్వడమే కాదు, ఇంకొక తొంభై రోజుల్లో ఇంకొక ముప్పై వేల ఉద్యోగాలకి ఇవాళ నోటిఫికేషన్లు ఇచ్చినాం. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదకొండు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలని group one, group two, group త్రీలో కూడా ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలని వివిధ శాఖలలో వచ్చిన ఖాళీలను దాదాపుగా ఇంకొక ముప్పై వేల పైచిలకు ఉద్యోగ నియామకాల కోసం పోటీ పరీక్షల్ని ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నది. అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం తిరగకముందే అరవై వేల పైచిలకు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు అందించడం ద్వారా మా చిత్తశుద్ధిని నిరూపించుకొని
ఈ అగ్నిమాపక శాఖ పక్షాన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి ఆత్మీయ సత్కారం. తొందరగా వాళ్ళు పిలవాలా? వాళ్ళని పిలవాలా? ఎవరు నువ్వు డిసిషన్ ఎవరు తీసుకున్నారు? I request sir.